మరో రెండు రోజుల్లో మకర రాశి వారికి ఒక చేదు నిజం తెలుస్తుంది. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు నచ్చదండి. తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళిక, ఒక ప్లాన్ వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇటువంటివన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఇంటి నిర్మాణానికి కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారన్నమాట. అదేవిధంగా మీరు సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోతున్నటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచన రాబోయే రోజుల్లో కనిపిస్తుందండి. కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించినటువంటి భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. చాలా హ్యాపీగా ఉంటారు. వివాదాల్లో చిక్కున్న భూములన్నీ మీరు మీ యొక్క సొంతం చేసుకోబోతున్నారు. ఇక మకర రాశి వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. ఇరుగు పొరుగు మాటలు అస్సలు పట్టించుకోవద్దు. ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం కూడా చేస్తారు. జాగ్రత్త. ఎవరి మాటలు కూడాను గుడ్డిగా నమ్మవద్దు. ఎటువంటి జ్యోతిష సందేహాలున్నా ఈ నంబర్కు సంప్రదించండి.